హాయ్ అండి, welcome to Sri Lakshmi sarees City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ మాత్రం చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. మనం నిన్న వీడియో కూడా చూసాము, మాష్మలై పెట్టాము, అలాగే బ్లౌజ్ వర్క్లు చాలా మోడల్స్ పెట్టాము. రీసేలర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఫుల్ సపోర్ట్ ఇచ్చారండి. ఐటమ్ అయితే మాత్రం చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే ఇంకా కొత్త మోడల్స్ కావాలని చెప్పేసి అడిగారు. అందుకని ఈ రోజు అయితే మాత్రం చూడండి, మాష్మలైలు ఉన్నాయి, అలాగే డిజిటల్ జార్జెట్లు ఉన్నాయి, జార్జెట్లు ఉన్నాయి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో. అలాగే రంజాన్ స్పెషల్ ఐటమ్ కూడా ఉందండి. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ కి చాలా తక్కువ ప్రైస్ లో హెవీ క్వాలిటీతో అనేది ఇస్తామండి. అలాగే మన శ్రీలక్ష్మి శారీస్ వీడియో అంటేనే స్పెషాలిటీస్ ఉంటాయి కదా. లాస్ట్ లో నేను గివ్ అవే విన్నర్, లాస్ట్ వీడియోలో గివ్ అవే విన్నర్ ఎవరు అనేది ఈ వీడియోలో లాస్ట్ లో అనేది చెప్తానండి. వీడియో మాత్రం ఎవరు స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ప్రతి ఐటమ్ కూడా the best collection. అలాగే మన షాప్ అడ్రస్ చూసుకుంటే గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాప్ అండి. మూడో నెంబర్ షాప్ వచ్చేసి శారీస్, అలాగే నాలుగో నెంబర్ షాప్ లో చూసుకుంటే మనకంతా కూడా రెడీమేడ్ ఐటమ్, ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. త్రీ పీస్ సెట్లు, టాప్స్, చున్నీలు, లెగ్గిన్స్, ప్రతి ఐటమ్ అనేది కూడా మంచి బల్క్ ఐటమ్, అది కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్ లో అనేది ఉంటుందండి. శారీస్ కలెక్షన్ అయితే మాత్రం అస్సలు లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఐటమ్ అయితే మాత్రం మనది ఎప్పటికప్పుడు కూడా చాలా చాలా లేటెస్ట్ ఐటమ్. ప్లస్ ఇంకోటి ఏంటంటే మాష్మలైలో మీకు బయట ఎక్కడా దొరకని కొత్త కొత్త డిజైన్స్ మన శ్రీలక్ష్మి శారీస్ లో ఎప్పుడు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఈ రోజు మనం ఫస్ట్ చూపించే ఐటమ్ మాత్రం చూసుకుంటే చక్కగా మంచి యాపిల్ బ్రాండెడ్ ఐటమ్ అండి. యాపిల్ బ్రాండ్ లోనే మనకి క్వాలిటీ అయితే చూడండి, ఫుల్ లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది. ప్లస్ అలాగే చూసుకుంటే మనకి కట్ వర్క్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగ కట్ వర్క్ వచ్చేసి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, అలాగే డిజిటల్ ఫ్లవర్ బంచెస్ చాలా డిఫరెంట్ గా అలాగే కొత్తగా అనేది వస్తుందండి. శారీ క్వాలిటీ డిజైన్ ఎంత హైలైట్, కలర్స్ అయితే చూడండి సిక్స్ కలర్స్ అనేవి వస్తాయి. సిక్స్ కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అండి. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ తో అనేది వస్తుంది. లైట్ ఎల్లో కలరు, అలాగే మెహందీ గ్రీన్ అండి, వైన్ కలరు, ప్లస్ సపోటా కలరు, కనకాంబరం కలరు, రామా గ్రీన్, ఇలా సిక్స్ కలర్స్ అనేవి వస్తాయండి. మనకి ఈ కట్ వర్క్ అనేది చూసుకుంటే శారీకి పళ్ళు పాటనే కాదండి, మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి మొత్తం కూడా ఫుల్ గా అనేది వస్తుంది. అలాగే పళ్ళుకి టాజిల్స్ కూడా చూసుకుంటే చక్కగా మంచి ఇలాగా సాటిన్ టాజిల్స్ అనేవి వస్తాయండి, మంచి షైనింగ్ తో. ప్లస్ బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, మనకి సెల్ఫ్ కలర్ అయినా సరే డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వస్తుందండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. వన్స్ ఒక్కసారి నేను ప్రైస్ చెప్పాను అంటే మాత్రం మీరు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారండి. ఎందుకంటే ఇలాంటి మంచి డిజైన్లు కూడా మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాం. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా స్పెషల్ కలెక్షన్ అండి. మనకి రంజాన్ రంజాన్ అంటేనే స్టోన్ వర్కులని కొంచెం వర్కులు అడుగుతారు. అది కూడా ఏంటంటే చాలా మంది రీసేలర్స్ అడుగుతున్నారు, అక్క మాకు స్టోన్ వర్క్ ఉండాలి, అలాగే చికెన్ కారీ వర్క్ ఉండాలి, చూడ్డానికి శారీ కూడా ఫుల్ వాషబుల్ లో కావాలక్క అని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి.
అందుకని స్పెషల్ గా అనేది తీసుకొచ్చేసాము. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ కట్ వర్క్, అది కూడా మొత్తం కూడా ఇదంతా స్టోన్ వర్క్ అండి. చాలా హెవీ స్టోన్ వర్క్, చాలా స్ట్రాంగ్ అనేది వస్తుంది. ప్లస్ మనకి శారీ మొత్తం కూడా ఇలాగ డిజిటల్ ఫ్లవర్ బంచ్ అండి. బోర్డర్ కూడా చూసుకుంటే మనకి డబుల్ బోర్డర్ స్టైల్లో అనేది వస్తుంది. ఇలా చిన్న బార్డర్ వస్తుంది, బార్డర్ మీద వర్క్ వస్తుంది. అలాగే డిజిటల్ ఫ్లవర్ బంచెస్ తో మనకి ఇలాగ పెద్ద బార్డర్ స్టైల్లో అనేది వస్తుందండి. బార్డర్ మీద కూడా చూసుకుంటే మనకి ఫ్లవర్స్ కాడ ఇలా స్టోన్ వర్క్ శారీ మొత్తం అనేది వస్తుందండి. బార్డర్ కూడా చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్. మనకి శారీ ఇంత హైలైట్ గా ఉన్నప్పుడు బ్లౌజ్ కూడా అంతే హైలైట్ గా ఉండాలి కదండి. మనకి డిజిటల్ జార్జెట్ మీద వచ్చేసి మనకి ఇలాగా చక్కగా రిమ్జిమ్ లైన్స్, అలాగే సీక్వెన్స్ లైన్స్, బ్లౌజ్ అంతా అనేది వస్తుందండి. హ్యాండ్స్ కి అయితే మాత్రం చూడండి మొత్తం కూడా చాలా హెవీగా చికెన్ కారీ వర్క్, అది కూడా మనకి డిజిటల్ జార్జెట్ మీద అనేది వస్తుందండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తామండి. శారీ అవుట్ ఫిట్ అయితే చూడండి అసలు ఎంత బాగుంటదంటే ఎవరైనా సరే చూడంగానే ఫస్ట్ ఒక శారీ తీసుకుందాం అనేంత అట్రాక్టబుల్ గా ఉంటుంది. అలాగే క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి ఫుల్ అంటే ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి. అది కూడా మనకి స్టోన్ వర్క్ వచ్చేసి వాషబుల్ ఐటమ్ లో చూసారు కదా క్వాలిటీ ఎంత బాగుందో, మంచి షైనింగ్ జార్జెట్ తో అనేది వస్తుంది. బ్లౌజెస్ కూడా చూసుకుంటే చూడండి ప్రతి శారీ కూడా ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అండి. బోర్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అలాగా డిజిటల్ జార్జెట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా హ్యాండ్స్ కి చికెన్ కారీ వర్క్, అలాగే బ్లౌజ్ అంతా కూడా చూసుకుంటే మనకి ఇలాగా రింజిన్ లైన్స్ వస్తాయి. అలాగే ఇట్లా చక్కగా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ తో అనేది వస్తుందండి. సిక్స్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. కలర్స్ కూడా చూడండి, మెరూన్ కలర్ కి వచ్చేసి రామా గ్రీన్ అండి, నావీ బ్లూ కి వచ్చి పింక్ కలర్, పికాక్ బ్లూ కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, బ్లాక్ వచ్చేసి టమోటో పింక్ అండి, మనకి బాటిల్ గ్రీన్ కి వచ్చేసి పింక్ కలర్, వైలెట్ కలర్ కి వచ్చి సంపంగి గ్రీన్ అండి. ఇలా డిఫరెంట్ కలర్స్ తో కొత్త కలర్స్ తో అనేది వచ్చేసింది. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దమ్మా, చాలా మంచి ఐటమ్. అలాగే ప్రైస్ కూడా చూసుకుంటే ఇంత హెవీ వర్క్ శారీస్ కూడా మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. ఇలాంటి ఐటమ్ మార్కెట్ లో ఏ ప్రైస్ కి అయితే సేల్ చేస్తున్నారో అదే ప్రైస్ కి మీరు మీళ్ళ దగ్గర సేల్ చేసుకున్నా గానీ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు ప్రాఫిట్ అనేది మీకు పక్కా మిగిలేటట్టు చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాం. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మన శ్రీలక్ష్మి శారీస్ వీడియో అంటేనే అందరూ ఎదురు చూసే కలెక్షన్ మాష్మలై అండి. మాష్మలైలోనే చాలా చాలా సరికొత్త డిజైన్. డిజైన్ చూసుకుంటే అసలు ఎంత స్పెషల్ గా ఉంటదంటే మనకి మంచి ఫ్యాన్సీ శారీస్ కి, పట్టు శారీస్ కి వచ్చే డిజైన్ తో అనేది వస్తుందండి. శారీ డిజైన్ అయితే చూడండి, శారీ మొత్తం కూడా మనకి ఇలాగా ఎంబో డిజైన్ వస్తుంది. అలాగే ఇలాగా లైన్స్ టైప్ లో లైన్స్ కూడా చూసుకుంటే మనకి క్రాస్ లైన్స్ కాదు అలాగని చెప్పేసి స్ట్రైట్ గా కాకుండా చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వస్తుందండి. బార్డర్ అయితే చూడండి అసలు ఎంత బాగుందంటే మనకి డబల్ బార్డర్, అది కూడా గ్యాప్ బార్డర్ స్టైల్లో అనేది వచ్చేసిందండి. కింద చూసుకుంటే మంచి కంచి బార్డర్, అది కూడా ప్యూర్ పట్టు బార్డర్ తో అనేది వస్తుంది. చాలా హెవీగా అనేది వస్తుందండి. పైన వచ్చేసి ఇలాగా మనకి చక్కగా బాతిక్ డిజైన్ తో చాలా స్పెషల్ గా మనకి శారీ వీవింగ్ లోనే అనేది వస్తుంది. క్వాలిటీ అయితే చూసారు కదా, ఫుల్ అంటే ఫుల్ లైట్ వెయిట్. అలాగే క్వాలిటీ కూడా చూసుకుంటే the best quality అనేది వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా ఏంటంటే చాలా చాలా స్పెషల్ గా అనేది వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి చాలా మంచి డిజైన్ అండి. సెల్ఫ్ కలర్ అయినా సరే చాలా మంచి డైమండ్ డిజైన్ తో అనేది బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్స్ అయితే చూడండి, ఎయిట్ కలర్స్ కూడా the best colours అండి. ఎన్ని సార్లు ఎన్ని డిజైన్స్ తీసుకొచ్చినా మనకి ఈ ఫ్యాబ్రిక్ లోనైతే రీసేలర్స్ చాలా ఫాస్ట్ గా సేల్ చేసుకుంటున్నారు. అది కూడా మంచి ప్రాఫిట్ తో. నో రిమార్క్డ్ ఐటమ్ అండి. మనకి పక్కా సిక్స్ థర్టీ కట్ వచ్చేసింది. క్వాలిటీ కూడా చూసుకుంటే మాష్మలైలోనే మనకి నెంబర్ వన్ క్వాలిటీతో అనేది తీసుకొచ్చేసామండి. అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ లో. కలర్స్ కూడా చూసుకుంటే చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలాగే బ్లాక్ కలర్ అండి, maroon red colour, peacock blue colour, pink colour, mustard yellow plus Rama green, violet colour, ఇలా ఎయిట్ కలర్స్ అనేవి వస్తాయండి. రీసెలర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రైస్ అనేది చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మాష్మాలేలోనే చాలా చాలా హెవీ క్వాలిటీతో హెవీ డిజైన్ తో, అది కూడా చాలా పెద్ద బార్డర్, గ్యాప్ బార్డర్ స్టైల్ తో అనేది తీసుకొచ్చామండి. మనకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఈ డిజైన్ అలాగే ఇంత పెద్ద బార్డర్ అనేది మాష్మాలేలో రాలేదు. ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి శారీస్ లో, అది కూడా రంజాను అలాగే ఉగాది స్పెషల్ గా అనేది తీసుకొచ్చేసామండి. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ మంచి ఫ్లవర్ బంచ్ అలాగే ఎంబో డిజైన్ అనేది వస్తుంది. క్వాలిటీ అయితే చూసారు కదా, అసలు ఎంత బాగుందంటే చాలా చాలా స్మూత్ గా అనేది వస్తుందండి. పైన వచ్చేసి ఇలాగ మనకి కంచి బార్డర్, అది కూడా చాలా స్మాల్ బార్డర్ తో అనేది వస్తుందండి. పైన చూసుకుంటే చూడండి, కింద మనకి ఏంటంటే చక్కగా ఇలాగా కంచి బార్డర్, అలాగే మధ్యలో ఇలా గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇలా డైమండ్ షేప్ లో ఇలా చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వస్తుందండి. పైన కూడా చూసుకుంటే మనకి ఇలాగా కంచి బార్డర్, అది కూడా కడీ బార్డర్ స్టైల్లో అనేది వస్తుంది. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తామండి. అలాగే పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే పళ్ళు పార్ట్ అనేది మనకి చాలా హెవీగా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి సెల్ఫ్ కలర్ అయినా సరే డిజైన్ మాత్రం చాలా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. దీంట్లో కలర్ చార్ట్ చూసుకుంటే మనకి చక్కగా సిక్స్ కలర్స్ సిక్స్ కలర్స్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్ అంటే వైలెట్ కలర్ కి వచ్చేసి పింక్ కలర్ అండి, అలాగే మస్టర్డ్ కలర్ కి వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కి వచ్చి పింక్ కలర్, మనకి రామా గ్రీన్ కి వచ్చేసి చక్కగా డార్క్ పింక్ కలర్ అనేది వచ్చిందండి. డార్క్ పింక్ కలర్ కి వచ్చేసి mehndi green colour, red colour కి వచ్చి బాటిల్ గ్రీన్, ఇలా సిక్స్ కలర్ చార్ట్ అనేది ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే రీసేలర్స్ ఎవరైనా సరే మీరు మీల దగ్గర సేల్ చేయాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ దాకా ప్రాఫిట్ పెట్టుకొని చక్కగా ఈజీ సేలింగ్ చేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే మాత్రం మనకి బోర్డర్ షైనింగ్ బట్టి అర్థమైపోతుందండి. The best quality. Price కూడా చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాం. అలాగే నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి రంజాన్ స్పెషల్ అండి. చాలా మంది కూడా వర్క్ శారీస్ అది కూడా లైట్ వెయిట్ లో అడుగుతున్నారు, అందుకని చెప్పేసి స్పెషల్ గా అనేది తీసుకొచ్చామండి. మనకి క్వాలిటీ చూసుకుంటే చూడండి ప్యూర్ లేజర్ క్వాలిటీ, అలాగే సిరోస్కి స్టోను. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ మనకి మల్టిపుల్ థ్రెడ్ వర్క్, అలాగే సిల్వర్ థ్రెడ్ తో ఇలాగ శారీ మొత్తం కూడా చిన్న బుట్టి అనేది వస్తుందండి.
బార్డర్ అయితే చూడండి చక్కగా మనకి అటు చిన్న బార్డర్ కాకుండా పెద్ద బార్డర్ కాకుండా మిడిల్ సైజ్ లో అనేది వస్తుంది. ప్లస్ కట్ బార్డర్ తో అనేది వస్తుంది. మనకి శారీలో ఏంటంటే పళ్ళు పాటనే కాదండి, శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం కూడా చాలా హెవీగా ఇలాగా మనకి బార్డర్ వర్క్ వస్తుంది. అలాగే శారీ మొత్తం కూడా ఇలాగా సిరోస్కి స్టోను, ఇలా చిన్న చిన్న బుటీ స్టైల్లో బుటీ కూడా చూసారు కదా, చాలా దగ్గర దగ్గరగా అనేది వస్తుందండి. శారీ మనకి ఇంత హైలైట్ ఉంటే బ్లౌజ్ కూడా అదే హైలైట్ ఉండాలి కదండి. హ్యాండ్స్ కి వచ్చేసి ఇలాగా హెవీ వర్క్ తో అనేది మనకి మొత్తం సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అలాగే కట్ బోర్డర్ తో అనేది వస్తుంది. ప్లస్ మనకి బ్లౌజ్ అంతా కూడా చూసుకుంటే చూడండి చాలా దగ్గరికి బుటీ అంతా కూడా చాలా దగ్గరగా అనేది వస్తుంది. అలాగే మొత్తం కూడా మనకి సిల్వర్ స్టోన్ వర్క్ అనేది వస్తుందండి. స్టోన్ కూడా చాలా స్ట్రాంగ్ అనేది ఉంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే చూడండి సిక్స్ కలర్స్ అండి. మంచి పేస్టల్ కలర్ శారీస్ కి డార్క్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. ప్లస్ మనకి శారీస్ వేర్ చేస్తే మాత్రం చూడండి ఎంత బాగుంటది అంటే చాలా అంటే చాలా బాగుంటదండి. ఇలాంటి ఐటమ్ ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ షోరూమ్స్ కి వెళ్తే తప్ప బయట ఎక్కడా దొరకని ఐటమ్ మన శ్రీలక్ష్మి శారీస్ లో, అది కూడా రంజాన్ స్పెషల్ గా అనేది తీసుకొచ్చామండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దమ్మా. మనకి ఇంకోటి ఏంటంటే శారీ డిజైన్ మనకి అలాగే బ్లౌజెస్ డిజైన్స్ కూడా చూసుకుంటే ఒకటే సెట్ లో మనకి ఇలాగ డిఫరెంట్ ప్యాటర్న్స్ తో అనేది వస్తుంది. వర్క్ ప్రతి శారీకి కూడా మనకి ఇలా బోర్డర్ వర్క్ అనేది చాలా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. ఆరు ఆరు డిజైన్స్ తో ఆరు వర్క్స్ అనేది వస్తుంది. మనకి క్వాలిటీ మాత్రం చూసుకుంటే శారీ క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి హెవీ ఐటమ్ కూడా మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాము. రీసేలర్స్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. నేను ప్రైస్ అనేది చెప్తాను. నేను ప్రైస్ చెప్పినాక మీరైతే మాత్రం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ తీసుకుంటారండి. మార్కెట్ తో పోల్చుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తాం. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి పండగ స్పెషల్ కలెక్షన్ అండి. ఉగాది అలాగే రంజాన్ కి పెట్టుబడులకు కానివ్వండి, లేదు ఎవరికన్నా సొంతగా కట్టుకోవడానికైనా కానీ చాలా యూజ్ఫుల్ అయ్యే అయ్యే ఐటమ్. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే చూడండి చక్కగా మంచి హెవీ జార్జెట్ క్వాలిటీ, అందులోనూ ఇలాగా షైనింగ్ తో అనేది వస్తుంది. ప్లస్ మనకి శారీ మొత్తం కూడా ఇలా థ్రెడ్ వీవింగ్ తో వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం చూసారు కదా చాలా అంటే చాలా సాఫ్ట్ గా విత్ లైట్ వెయిట్ గా అనేది వస్తుంది. ప్లస్ మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఫోటోగ్రఫీ డిజైన్స్ అండి. చూసారు కదా ఎంత బాగుందో ఫ్లోరల్ డిజైన్, చాలా డిఫరెంట్ గా అనేది వచ్చింది. బోర్డర్ కూడా చూసుకుంటే చూడండి మంచి షైనింగ్ లైన్స్ అలాగే షిమ్మర్ లైన్స్ తో మనకి వీవింగ్ వీవింగ్ లైన్స్ తో అనేది చాలా చాలా స్పెషల్ గా అనేది వస్తుందండి. మనకి శారీ ఎంత స్పెషల్ ఉందో కలర్స్ కూడా అంతే స్పెషల్ గా అలాగే కొత్తగా అనేది వస్తుందండి. మనకి ఎఫ్ఓర్యు బ్రాండెడ్ ఐటమ్ పక్కా సిక్స్ థర్టీ కట్ తో అనేది వస్తుంది. కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి అంటే రామా గ్రీన్ కి వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ అండి. అలాగే పింక్ కలర్ కి వచ్చేసి violet colour combination, parrot green కి వచ్చేసి సంపంగి గ్రీన్ అండి. గ్రే కలర్ కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి లీఫీ గ్రీన్ అండి. కనకాంబరం కలర్ కి వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్.
సపోటా కలర్ లోనే మనకి యాష్ కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది. చక్కగా మనకి బార్డర్ అనేది సంపంగి గ్రీన్ అనేది వస్తుందండి. వైలెట్ కలర్ కి వచ్చి పింక్ కలర్, ఇలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ అయితే చూడండి, పళ్ళు పాటు మాత్రం చాలా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగ చక్కగా శారీ మీద ఎలా అయితే మనకి వీవింగ్ లైన్స్ తో అనేది వచ్చిందో అదే విధంగా మనకి బ్లౌజ్ అనేది కూడా వస్తుందండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం ఎవ్వరు ఎక్కడ ఇవ్వలేనంత తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాము. అది కూడా ఎఫ్ఓర్యూ బ్రాండెడ్ ఐటమ్స్. మనం చూపించే ప్రతి కలెక్షన్ చూడండి, ప్రతి కలెక్షన్ కూడా the best quality ఉంటుంది. అలాగే పక్కా సిక్స్ థర్టీ కట్టు ఫస్ట్ క్వాలిటీ అనేది ఇస్తామండి. మనం ఇచ్చే క్వాలిటీని మనం ఇచ్చే ప్రైజెస్ లో మాత్రం బయట ఎక్కడా దొరకవండి. రీసేలర్స్ కి అయితే మాత్రం నో రిమార్క్డ్ ఐటము. అలాగే సేలింగ్ కూడా మంచి ఫాస్ట్ సేలింగ్ ఉన్న ఐటము. ప్లస్ ఇంకోటి డిజైన్స్ కూడా చూడండి, మనం ఇచ్చే డిజైన్స్ మార్కెట్ లో ఎక్కడా కూడా కలవండి. మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసమని స్పెషల్ గా తెచ్చిన డిజైన్స్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, చాలా మంచి డిజైన్. అలాగే నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసుకుంటే చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే మాత్రం ఎంత బాగుందంటే క్వాలిటీ మాత్రం ఇంతకు ముందు ఎప్పుడూ కూడా మనకి డిజిటల్ జార్జెట్ లో ఇంత హెవీ క్వాలిటీ ఇంత షైనింగ్ తో ఎప్పుడూ రాలేదండి. ఫస్ట్ టైం అది కూడా మన శ్రీలక్ష్మి శారీస్ లో రంజాన్ ఉగాది స్పెషల్ గానే తీసుకొచ్చామండి. క్వాలిటీ చూసుకుంటే మనకి డిజిటల్ జార్జెట్ వస్తుంది. డిజిటల్ జార్జెట్ మీదే మనకి క్లాత్ అనేది చూడండి మంచి షైనింగ్ తో అనేది ఉంటది. చాలా స్మూత్ గా మనకి దూది పట్టుకుంటే ఎలాంటి ఫీలింగ్ అయితే ఉంటుందో అదే ఫీల్ తో అనేది వస్తుందండి. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మనకి క్లాత్ ఎంత స్పెషల్ డిజైన్ కూడా అంతే స్పెషల్ గా వస్తుందండి. చాలా మంది అడుగుతున్నారు, అక్క ఒకే కేటలాగ్ లో డిఫరెంట్ డిజైన్స్ వచ్చేటట్టు తీసుకురండి అక్క, అది కూడా డిజిటల్ జార్జెట్ లో తీసుకురండి, మాకు ఫుల్ వాంటింగ్ ఉంది అని. అందుకని చెప్పేసి ఈ రోజు డిజిటల్ జార్జెట్ లో అది కూడా మనకి సెట్ కి ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్ అనేవి వస్తాయండి. కలర్స్ అయితే చూడండి, మనకి గ్రే కలర్, గ్రే కలర్ కి వచ్చేసి ఇలాగ పార్ట్ డిజైన్ అండి. మనకి ఇది వచ్చేసి Rama green peacock blue colour combination, మొత్తం కూడా బటర్ఫ్లై అలాగే ఫోటోగ్రఫీ డిజైన్ తో అనేది వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూసుకుంటే గ్రీన్ కలర్ కాంబినేషన్, పికాకు అలాగే మనకి బుట్ట బొమ్మతో అనేది వస్తుందండి. నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకుంటే మనకి లీఫీ ప్యాటర్న్ తో అలాగే పికాక్ ప్యాటర్న్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. నెక్స్ట్ కలర్ కూడా చూసుకుంటే మనకి చక్కగా స్నఫ్ కలర్ మీద మొత్తం కూడా మనకి బుట్ట బొమ్మ డాన్సింగ్ డాల్స్ తో అనేది వస్తుందండి. ఈ కలర్ చూసుకుంటే పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీద మనకి పికాక్ డిజైన్ చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. పికాక్ డిజైన్ లోనే చూడండి మనకి ఎంత డిఫరెంట్ గా వచ్చిందో. నెక్స్ట్ కలర్ కూడా చూసుకుంటే మనకి సపోటా కలర్ అండి. సపోటా కలర్ మీద కూడా మంచి ఫ్లవర్ బంచెస్ ప్లస్ ఇంకొక డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, ఈ కలర్ అయితే మాత్రం మనకి డిజిటల్ జార్జెట్ లోనే చాలా చాలా కొత్త కలర్ అండి. ఇలాంటి కలర్ ఇంతకు ముందు ఎప్పుడు కూడా రాలేదు. చాలా స్పెషల్ కలర్, అది కూడా మంచి న్యాచురల్ డిజైన్ తో మనకి ఇలాగా మంచి ఫ్లవర్ బంచెస్ అలాగే లీఫీలు బార్ డిజైన్ తో చాలా స్పెషల్ గా అనేది వచ్చింది. ఇలా ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్ అండి. మనం ఇచ్చే ప్రైస్ మాత్రం మీకు ఎవ్వరికి కూడా ఊహకి అందనంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తాము. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. అలాగే శారీస్ వేర్ చేస్తే కూడా చూడండి ఎంత బాగుంటుందంటే మనకి పళ్ళు ఎంత స్పెషల్ బ్లౌజ్ కూడా అదే స్పెషల్ అండి. మనకి శారీ మీద హైలైట్ డిజైన్ ఏదైతే ఉంటుందో అదే డిజైన్ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా అనేది బ్లౌజెస్ మీద వస్తాయి. ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్. మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ఐటము. అలాగే ఈ రోజు మనం గివ్ అవే విన్నర్గా చెప్పే కస్టమర్ పేరు వచ్చేసి తను రమణ గారండి. చాలా జెన్యున్గా చాలా చక్కగా అనేది పెట్టారు. అందుకని చెప్పేసి ఈ రోజు ఆ సిస్టర్ పేరు అనేది చెప్తున్నాము. సిస్టర్ మీ అడ్రస్ అనేది మాకు వాట్సాప్ చేయండి, మీకు మంచి గివ్ అవే అనేది పంపిస్తాను. అలాగే చూసారు కదండి ఈ రోజు మన వీడియో కూడా అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నామండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టి మంచి గివ్ అవే తీసుకోవాలని ఆశిస్తున్నాము. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.